అందరికీ లాస్ట్ వీడియోలో మేము ఎక్కడికి వెళ్ళామో చెప్తానని చెప్పాను కదా, చెప్పడం ఎందుకండి, మీరే చూసేయండి.
ఆటల పాటల నవ్వుల పుత్తడి బొమ్మరా బొమ్మరా, ఆశగా చూసిన నాన్నకి పుట్టిన అమ్మరా అమ్మరా. మేఘాల పల్లకి తెప్పిస్తా, లోకాన్ని కొత్తగా చూపిస్తా, వెన్నెలే తనపై కురిపిస్తా.
పాపకైతే ఉయ్యాల ఫంక్షన్ చేసామండి. ముందైతే గంపలో వేసుకుంటాము, అది లాస్ట్ ఫ్రైడే అయితే జరిగింది. మళ్ళీ ఇప్పుడు రిలేటివ్స్ అందరినీ పిలిచి ఒక చిన్నగా ఫంక్షన్ అయితే చేసుకుంటాం అనమాట. మా ఇంట్లో అయితే ఇలానే చేస్తారు, మీ ఇంట్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అండ్ ఈ డ్రెస్ అయితే నేను మీషోలో తీసుకున్నాను. అరౌండ్ నాకు 3 కుర్తాస్ వచ్చి ఒక 550 లోపలే వచ్చేసాయి. దీని డీటెయిల్స్ నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. అండ్ ఫంక్షన్ నుంచి వచ్చిన తర్వాత ఇలాగ పాయసం అయితే చేసుకొని తిన్నామని, టేస్ట్ అయితే చాలా బాగుంది. పాపకి దాబాతో లెటర్స్ వచ్చాయండి. మీకు ఏమన్నా నేమ్స్ తెలుసుంటే కామెంట్ చేయండి. అండ్ అలానే మర్చిపోకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను అంతే, ఇంకా బాయ్.